హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఇండియా వర్సెస్ యూఏఈ మధ్య మ్యాచ్లో ఇండియా నైన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు చాలా అద్భుతమైన మ్యాచ్ అయితే చూసా చూసినప్పటికీ ఆ, కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోక తప్పలేదని చెప్పుకోవచ్చు సూర్యకుమార్ యాదవ్కి సో అర్ష్దీప్ సింగ్ లేకుండా బరిలోకి దిగినా కానీ ఇండియా అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చేసింది సో ఎలా జరిగింది ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం So let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు సూర్యకుమార్ యాదవ్ టాస్ గెలిచి టీమిండియా బౌలింగ్ ఎంచుకుంది so first three overs UAE అద్భుతంగా స్టార్ట్ చేసిందని చెప్పుకోవచ్చు కెప్టెన్ వసీం అహ్మద్ అండ్ అలీషన్ షరీఫ్ ఇద్దరు మంచి పార్ట్నర్షిప్ చేశారు స్టార్టింగ్లో ఆ, ఒక దగ్గర దగ్గర ఒక ట్వంటీ ప్లస్ పార్ట్నర్షిప్ చేసినా కానీ వా దాన్ని యూటిలైజ్ చేసుకోవడంలో విఫలమయ్యారని చెప్పుకోవచ్చు ఎప్పుడైతే ఆ, అలిషన్ షరీఫ్ ట్వంటీ టూ రన్స్ వేసి అవుట్ అయ్యాడో వెంటనే మొహమ్మద్ వసీం కూడా అవుట్ అవ్వడం జరిగింది మిగతా వాళ్ళందరూ పేకమేడలా కూలిపోయారని చెప్పుకోవచ్చు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే టూలు త్రీలు సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారని చెప్పుకోవచ్చు ఎవరు కూడా ఫైవ్ దాటలేరని చెప్పుకోవచ్చు ఫైవ్ లోపు కూడా రాలేరని చెప్పుకోవచ్చు అంత ఘోరంగా పేకమేడలా కూలిపోయారని చెప్పుకోవచ్చు సో థర్టీన్ పాయింట్ వన్ ఓవర్స్లోనే ఫిఫ్టీ సెవెన్ రన్స్ అయితే చేసింది యుఏఈ సో సెవెన్ రన్స్ ఇచ్చి ఫోర్ వికెట్స్ తీశాడు కుల్దీప్ యాదవ్ తను వేసిన ఫస్ట్ ఓవర్లోనే మూడు వికెట్లు తీసుకోవడం జరిగింది అక్కడే మ్యాచ్ మొత్తం గమనాన్ని మార్చేశాడు కుల్దీప్ యాదవ్ తర్వాత ఆ, లాస్ట్ వికెట్ తీయడానికి అంత శ్రమ పడాల్సిన అవసరం లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు సో శివమ్ దూబే కొంత చేయి వేశాడు తను కూడా ఫోర్ రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ తీసుకున్నాడు ఆ తర్వాత ఫస్ట్లో స్టార్టింగ్లో కొన్ని రన్స్ ఇచ్చినప్పటికీ అక్షర్ పటేల్ తను కూడా ఒక వికెట్ సంపాదించుకున్నాడు వరుణ్ చక్రవర్తి బుమ్రా అక్షర్ పటేల్ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది ఎక్స్ట్రాస్ జస్ట్ టూ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన టీమిండియా స్టార్టింగ్లోనే అభిషేక్ శర్మ దూకుడు ప్రభావం చూపించాడు ఫస్ట్ బాల్లోనే సిక్స్ కొట్టి ఆ తర్వాత నెక్స్ట్ బాల్ ఫోర్ కొట్టాడు అక్కడికే టెన్ రన్స్ వచ్చాయి తర్వాత మిగతా బాల్స్ అన్నీ డాట్ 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 చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అయితే last ball of the first ఓవర్లో కొంచెం అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నప్పటికీ చూసుకొని ఆడాడు. సబ్ పార్ట్నర్షిప్ మంచిగానే వచ్చింది. థర్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. థర్టీ ఎయిట్ రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. తను చేశాడు, సారీ, ఫార్టీ ఎయిట్ దగ్గర ఫస్ట్ వికెట్ పడింది. అయితే థర్టీ రన్స్ వేసి శుభ్ శుభ్మన్ గిల్కి చక్కటి సహకారం అయితే అందించడం జరిగింది అభిషేక్ శర్మ. సిక్స్టీన్ బాల్స్లోనే త్రీ సిక్సెస్ టూ ఫోర్స్ కొట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాగానే సూర్యకుమార్ యాదవ్ శుక్లా షాట్ బయటకు తీయడం, సిక్స్ కొట్టి మిగతా పనిని లాంఛనాన్ని పూర్తి చేశాడు Shubman Gill. Just only four point three ఓవర్స్లోనే India విజయాన్ని సాధించింది. జస్ట్ నైంటీ త్రీ బాల్స్ మిగిలి ఉండగానే మంచి విజయాన్ని అయితే అందుకుందని చెప్పుకోవచ్చు. హైయెస్ట్ బాల్స్ చేసినటువంటి టీంగా రికార్డు కూడా సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే సెవెన్ రన్స్ ఇచ్చి ఫోర్ వికెట్స్ తీసినటువంటి కుల్దీప్ యాదవ్కి player of the match award అయితే రావడం జరిగింది. ఇక వీళ్ళు ఎక్స్ట్రాస్ మే సారీ యూఏఈ వాళ్ళు త్రీ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. వీళ్ళ సైడ్ నుంచి సిద్దిక్ కే ఒక వికెట్ ఒక వికెట్ అయితే తీసుకున్నాడని చెప్పుకోవచ్చు. అది కూడా హైదర్ అలీ క్యాచ్ పట్టాడు. సిక్స్ కొట్టిన వెంటనే మరొక సిక్స్కి వెళ్ళాడు అభిషేక్ శర్మ. ఈ క్రమంలోనే వికెట్ అయితే సంపాదించుకోవడం అయితే జరిగింది యూఏఈ. సో మొత్తానికి ఒక వికెట్ అయితే తీసుకోగలిగారు. అయితే వీళ్ళ కెప్టెన్ నెక్స్ట్ మ్యాచెస్లో, రాబోయే మ్యాచెస్లో ఎక్కడెక్కడైతే మిస్టేక్స్ అయితే జరిగాయో ఆ మిస్టేక్స్ని కన్సర్న్ చేసుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.